నమస్తే, నేను నా పేరు గుర్రమాంజనేయులు, ఒక వాస్తు సలహాదారుని. మనది యూట్యూబ్లో లక్ష్మీ వాస్తు ఛానల్ వస్తుంటుంది. అందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి 10 మందికి ఫార్వర్డ్ చేయండి. ఈరోజు అనంతపురంలోని రుద్రంపేట గ్రామంలో ఉన్నాము. ఈ రుద్రంపేట గ్రామంలో వాస్తు యొక్క సలహాలు ప్లస్ ఆయాది క్యాల్కులేషన్ అడిగినారు. వాస్తు అనేది వేరు, ఆయాది క్యాల్కులేషన్ వేరు, రెండు కలిపి చేస్తున్నారు. అంటే చేయొచ్చు. అయితే ఆయాది క్యాల్కులేషన్ ఏ విధంగా ఉందో వాస్తు కూడా అలాగే సెట్ చేసుకోవాలా. అంటే పరిసరాల వాస్తు ఉంటుంది. పరిసరాల వాస్తు ప్రకారమే మనం ఇల్లు మార్కింగ్ చేయాలా. పరిసరాలు ఒక విధంగా ఉండి ఆపోజిట్గా మనం ఇల్లు ఆయాది క్యాల్కులేషన్ చేసి ప్లాన్ ఇవ్వకూడదు. ఏ వాస్తు సలహాదారుడు కానీ ఒక ఇంజనీర్ కానీ పరిసరాల వాస్తు ఏముందో దాని పరంగా మనం వాస్తు సలహాలు ఇస్తే ఇల్లు బాగుంటుంది, ఆ గృహ యజమాని కూడా బాగుంటాడు, ఇల్లు బాగా కట్టుకుని ఆ ఇంట్లో కుటుంబం బాగుంటుందని మనం వాస్తు లక్ష్మీ వాస్తు సలహా. ఈరోజు మనం వచ్చేసి రుద్రంపేట బైపాస్లోనే 6 పిల్లర్లు ఇచ్చినాము. అంటే చిన్న ప్లాన్ ఇది. ఈ ప్లాన్ అనేది యాక్చువల్గా అయితే తూర్పు ఈశాన్యంలో ఈ వాల్ వచ్చేసింది. ఎక్స్టెన్షన్ అంటే తూర్పు ఈశాన్యం తగ్గింది. ఇలా తగ్గడం వల్ల ఏమవుతుందంటే కుటుంబం అభివృద్ధి కాదు. ఈ అభివృద్ధి కాకపోవడము ప్లస్ ఇంటి యజమాని పుత్ర సంపాదన డౌన్ అయ్యి ఆర్థిక ఇబ్బందులు అయ్యి కొన్ని పరిస్థితులు బాగుండవు అని మనం సలహా ఇవ్వడమైంది. ఈ మనం ఏం చేస్తున్నాం అంటే ఉత్తరం ఈశాన్యము తూర్పు ఈశాన్యం పిల్లర్ ఇవ్వడం వల్ల ఈ ఉత్తరం ఈశాన్యంలో అంటే ఏమైతే కొలత వస్తుందే తూర్పు భాగానికి అదే కొలత తూర్పు ఆగ్నేయంలో పెట్టేసుకుంటే క్లియర్గా ఉంటుందని కాంపౌండ్ వాల్ ఇస్తే బాగుంటుంది. ఈ వచ్చి ఈ ఇల్లు పెద్దగా అయిపోయిందండి. ఈ ఇల్లు పెద్దగా ఉండడం వల్ల ఈ ఇల్లు కన్స్ట్రక్షన్ లేట్ అవుతుంది. మనం ఏం చెప్తున్నాం అంటే ఒక థ్రెడ్ కట్టేస్తే, ఒక వాల్ కట్టేస్తే ఈ ఇల్లు పక్కకు తోసేయాలి. అంటే కాంపౌండ్ వాల్ మాది దోషం లేకుండా ఒక థ్రెడ్ కట్టేసుకుంటే ఈ ఇల్లు కన్స్ట్రక్షన్ స్టార్ట్ అవుతుందని మనం క్లియర్గా చెప్పడం జరిగింది లక్ష్మీ వాస్తు. అయితే ఈ పిల్లర్లు 6 పిల్లర్లు అనేది మధ్య సూత్రం రాకుండా చేసినాం. అంటే ఇది 18 అడుగుల 6 ఇంచులు ఇచ్చినాం లోపల కొలత ఆయాది క్యాలిక్యులేషన్లో. ఈ 18 అడుగుల సెంటర్ పాయింట్ వచ్చేసి ఇవ్వకూడదండి. సెంటర్ పాయింట్ 1.5 అడుగు కట్ చేసేసి వెనక్కి ఇచ్చిన, అంటే బ్రహ్మసూత్రంలో ఇవ్వలేదు పిల్లరు. నెక్స్ట్ వచ్చేసి సోమసూత్రం. ఇక్కడ ఉత్తరం నుంచి మధ్య భాగం అంటే వాయువు నుంచి ఈ ఉత్తర ఈశాన్యం తీసుకుంటే మధ్య భాగం అవుతుంది. ఈ మధ్య భాగానికి పిల్లర్ ఇవ్వకూడదు. మనం వాళ్ళకి చెప్పేసి అంటే ఇది బ్రహ్మసూత్రము సోమసూత్రము పిల్లర్ వేయకూడదు అని లక్ష్మీ వాస్తు సలహా. మనం వచ్చేసి నాగరాజన అయ్యప్ప స్వామి గారు, ఈయన రుద్రంపేట కాంట్రాక్టు, అన్న కూడా కాంట్రాక్టరే. ఆయన రామకృష్ణ అన్న స్వామి అయ్యప్ప స్వామి వారు కొంచెము మాట్లాడతాడు మన వాస్తు గురించి.
నేనేంది మాట్లాడతాను?
అంటే లక్ష్మీ వాస్తు అంటే ఏమిస్తుంది సలహాలు అంటే ఈ రుద్రంపేట బైపాస్ గ్రామంలో మీరు ఎన్ని మాకు సలహాలు ఇచ్చినారు అంటే మేము ఇచ్చిన ప్లాను
నేనేం మాట్లాడతాను? నువ్వేం మాట్లాడు? ఓకే ఓకే.
ఈ ప్లాన్లో మీకు ఏమైనా పొరపాటు ఉంటే
ఓకే కాదు, దండిగా ఇచ్చినాడు బాగానే
చెప్పు, ఆయన ఎన్ని ప్లాన్లు ఇచ్చినాడు, ఆ ప్లాన్లో నీకేమన్నా వాస్తులు ఏమన్నా మళ్ళా?
నాకు అన్నీ 15 ప్లాంట్ల పైన ఇచ్చింటాడు.
అట్లా.
బాగానే జరుగుతుంది పనులు, వర్క్ కూడా బాగా జరుగుతుంది.
అయ్యప్ప స్వామి అంటే దీక్షితులు అయ్యప్ప స్వామి వారు ఏం చెప్తున్నారంటే, అంటే లక్ష్మీ వాస్తు ఇచ్చిన సలహా అంటే 15 ప్లాన్లు ఇచ్చినాము. ఈ 15 ప్లాన్లో వాస్తు పరంగా ఇచ్చినామండి. ఈ వాస్తు ఎలా ఉందో అంటే అయాది క్యాలిక్యులేషన్ ఎలా ఉందో అదే విధంగా స్వామివారు ఫాలో అయ్యి అంటే లక్ష్మీ వాస్తును ఫాలో అయ్యి బిల్డింగ్ అంటే పూర్తిగా కట్టి గృహప్రవేశాలు జరిగినాయి అంటున్నాడు.
అవును.
అంతేనా స్వామి?
అంతే.
అంటే ఈ మధ్య కాలంలో అంటే గృహప్రవేశం అంటే ప్లానింగ్ ఇచ్చినప్పటి నుంచి భూమి పూజ జరిగినప్పటి నుంచి ఎండింగ్ వరకు అంటే లక్ష్మీ వాస్తు సలహా తీసుకొని వాళ్ళు గృహం కట్టుకున్నారు, అందుకు ఇల్లు కంప్లీట్ అవుతుందని అయ్యప్ప స్వామి వారు అంటున్నారు. అంటే మీరు కూడా మీకు వాస్తు ప్లాన్ కావాలంటే మీ గుర్రమాంజనేయులు మీ లక్ష్మీ ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. నా నంబర్ 9966181170 అన్న రామకృష్ణ అన్న, ఈయన కూడా మంచి కాంట్రాక్టరు, రుద్రంపేట బైపాస్ ఆ ఏరియాలో ఉంటాడు. ఏమైనా మీ కాంట్రాక్ట్ ఈ సరౌండింగ్ కావాలంటే అన్న వాళ్ళని కన్సల్ట్ కావచ్చు. అన్న వాళ్ళ నంబర్ చెప్పండి అన్న.
9959136895.
ఈ నెంబర్ కాంటాక్ట్ అయితే వాళ్ళకి కావాల్సింది అంటే మీరు బిల్డింగ్ కట్టించుకోవాలంటే మంచి కొలతలు ఇస్తారు. మేమైతే ఆయాది క్యాలిక్యులేషన్ ఏమైతే ఇస్తాం పక్కాగా ఇస్తారు కొలతలు. అంటే ఇది దారాలు 8 ఇంచుకు 8 దారాలు వస్తాయి, 8 దారాలకి కండిషన్స్ ఇస్తారని నా అభిప్రాయం. అంటే లక్ష్మీ వాస్తు మనం లైవ్లో చూసినాం కాబట్టి లక్ష్మీ వాస్తు మంచి బేల్దారులని కాంట్రాక్టర్లని చెప్తున్నాను. Thank you అండి. మీ గుర్రమాంజనేయులు.
రైట్.